ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి. సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? మకర సంక్రమణము అంటారు. అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు, రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్లో సూర్య భగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి, పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు. ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి మీకు గనక చూసుకున్నట్లయితే మకర రాశిలో శని యొక్క సంచారము జనవరి 14వ తేదీ నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు సంచరించేటువంటి కాలంలో మీకు కలిగేటువంటి లాభాలు కొన్ని కొత్త అగ్రిమెంట్స్, గవర్నమెంట్ అగ్రిమెంట్స్ కానీ, లేనట్లయితే కొంతమంది కొత్త పరిచయాల వల్ల మీకు ఒక లైఫ్ ఒక మంచి స్టేజ్కి వెళ్ళేటువంటి యోగం చూపిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే 12వ స్థానంలో రవి యొక్క సంచారం అనేటువంటిది తెలియని ఈగో క్లాషెస్ జరుగుతూ ఉంటాయి. 12వ అధిపతి సప్తమాధిపతి 12లో సంచారం జరుగుతుండడం వల్ల కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ధనాధిపతి ఎవరైతే ఉన్నారో గురువు ఇక్కడ కొంచెం పాజిటివ్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో బాగుంటుంది. ఇంకొకటి, ఎప్పుడైతే రవి 12వ స్థానంలో సంచరిస్తున్నాడో దూర ప్రాంతాల్లో ఉండేటువంటి సంబంధాలు కుదరడము, లవ్ మ్యారేజెస్ అంటూ ఉంటారు. అంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనేటువంటి ప్రయత్నం ఫలించడము, మీరు చేసేటువంటి ఏ ప్రయత్నమైనా కానీ కొంచెం ఎఫర్ట్ పెట్టినట్లయితే గతంలో ఎన్నిసార్లు మీరు ఎఫర్ట్ పెట్టినా సరే అవ్వనటువంటి పనులు ఈ సమయంలో మీరు పెట్టేటువంటి ఎఫర్ట్ మూలంగా ముందుకు కదులుతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ సమయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయంలో సూర్యభగవానుడు తండ్రిని కూడా సూచిస్తుంటాడు కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరియు పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్స్ చేసేటప్పుడు కూడా పర్టికులర్గా ఈ మకర రాశిలో శని రాశుల్లో రవి యొక్క సంచారం అనేటువంటిది ఒక్కోసారి చూడండి, ఏదైనా చిన్న నెంబర్ తప్పుగా కొట్టి ఒకరికి ట్రాన్స్ఫర్ చేస్తాం, తీరా చూస్తే వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది మనీ అంటూ ఉంటారు. ఇటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు స్వయంపాకం ఇస్తుంటారు. ఈ స్వయంపాకం ఇచ్చేటప్పుడు బియ్యము కాస్త అధికంగా ఇవ్వండి. బియ్యం ఒకటి, శనగలు ఒకటి. దీనివల్ల ఏమవుతుందంటే అన్ని కాలాల్లో ఇచ్చినటువంటి ఫలితానికి ఈ మకర రాశిలో శని యొక్క సంచారం జరుగుతూ kumbha రాశి వారికి ఇవి ఫలితం ఎక్కువగా ఇస్తుంది. మరియు తెల్లటి పుష్పాలు ఏవైనా తీసుకొని దగ్గరలో ఆలయాలు ఉంటాయి కదా, ఆలయాల్లో ముఖ్యంగా అమ్మవారి ఆలయంలో లేదా అన్నపూర్ణాదేవి ఆలయం, రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో మీరు ఆ పుష్పాలని అక్కడ దేవుడికి నివేదన చేయడానికి, దేవుడికి అలంకరణ కోసం అనేటువంటిది ఇవ్వండి. నివేదనకి ముఖ్యంగా అన్నముతో చేసినటువంటి పాయసం ఏదైనా సరే అమ్మవారికి నివేదన చేసినట్లయితే ఇంకా చక్కటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి? సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది, సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది? దీన్ని పెద్ద పండగ అంటారు. పెద్ద పండగ కాదండి, ఇది పెద్దల పండగ. మకర సంక్రమణం మకర రాశిలోకి 14వ తేదీ ఉదయం 9 గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు. కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి, ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం, అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే భోగి రోజు మీరు చూడండి, భోగి మంటలు వేస్తూ ఉంటారు, భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటన్నిటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు. మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది. ఓల్డ్ ఐటమ్స్, పాతవి, పనికిరానివి, విరిగిపోయినవి, ఇవన్నీ కూడా శని కారకత్వాలు అన్నమాట. ఎప్పుడైతే సూర్యభగవానుడు మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే, అంటే దాదాపుగా భోగి మనకు 13వ తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది 14వ తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఇది 9 గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే మన మకరంలోకి. కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, ఫర్నిచరు, లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది, విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి, అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి. భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి. ఎందుకు? ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిందనగా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు, పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి, పాత పెట్టి ఒకటి ఉందండి, అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని. ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే, వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఐటమ్, పాడైపోయిన ఐటమ్ శాటన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది. తీసుకెళ్ళి భోగిమంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, మట్టి పట్టేసినవి, బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి. మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి? ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు, లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పీల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా. అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు. ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం, ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు, రకరకాల పందాలు అనేవని. ఇవన్నీ ఆచారంలో వ్యవహారాల్లో కాదు, ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి. అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు. ముఖ్యంగా సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక్కో రాశి మారుతుంటాడు. మకర సంక్రమణం అని, కుంభ సంక్రమణం అని, మీన సంక్రమణం, మేష సంక్రమణం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమణం చాలా గొప్పది. దీని అందుకే పెద్దల పండగ అన్నారు. మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే 14వ తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం 9 గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు, 8:56 అట్లా ఎంటర్ అవుతున్నాడు. కాకపోతే 9 గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో, స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.